JAGTIAL పట్టణంలోని అరవింద నగర్లోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ జయంతి పురస్కరించుకుని వివిధ సత్సంగాలచే పదమూడు గంటల పాటు రామనామ సంకీర్తన, అఖండ రామనామ భజన నిన్న రాత్రి తొమ్మిది గంటలకు ముగిసింది. ఈ కార్యక్రమంలో హవనం పూర్ణాహుతి అనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ, అల్పాహారం అందించారు. ఈ కార్యక్రమంలోని ఆలయ అధ్యక్షులు బట్టు సుధాకర్, అనంతుల ప్రేమ్ కుమార్, వీరాబత్తిని శ్రీనివాస్, కొత్త మోహన్, కొత్తపల్లి శ్రీనివాస్, భేతి కృష్ణారెడ్డి, మానుక సంతోష్, రాచకొండ మురళీధర్, ఎర్రం రంజిత్, నూనె రాధాకృష్ణ, ఎనగందుల నాగభూషణం, రావికంటి రాములు, జైశెట్టి రాజశేఖర్, కేఎల్వి కృష్ణ, భువనగిరి శ్రీనివాస్, సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం, భక్తులు, మాతలు పాల్గొన్నారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 శ్రీరామ జయ జయ రామ శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ
జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
రామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ
జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ
జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ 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 రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ తారకం రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం రామకృష్ణ వాసుదేవ నామ తారకం రామ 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 నామ తారకం రామ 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 నామ తారకం.
పరాందే వసుధారా.
ॐ वसोः सवचने वसोः सुदार्तदारिप्रजातनिर्बहुसन्नलोकसन्नर्देशकुण्डालिरूपवस्विनौ व्यास्तं मायिषणमुनिखाणामुमायिखाण सर्वलोकं मायिखाणा वसुधारे नमः स्वाहा।
ఆంజనేయ స్వామి.
స్వామి ఆంజనేయ మంగళం అరవింద ఆంజనేయ మంగళం అంజనీ కుమార స్వామి ఆంజనేయ మంగళం అరవింద నగరవాస ఆంజనేయ మంగళం అందాల తండ్రి స్వామి ఆంజనేయ మంగళం శ్రీరామ దూత స్వామి సీతాభిషేక తండ్రి చిరంజీవ మంగళం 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 నిత్య జయ మంగళం మంగళం నిత్య శుభ మంగళం ఆంజనేయ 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 మంగళం అంజనీ కుమార స్వామి ఆంజనేయ మంగళం.
भगवान के धर्म की अधर्म का प्राणियों में
సద్భావన హర శంకర.
శంభో. ఆరతి తర్వాత మంత్ర పుష్పాంజలి. ఓం జగనేన జగన్నా.
ఈరోజు అంగరంగ వైభవంగా స్థానిక అరవింద్ నగర్లోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా శ్రీరామ కీర్తన కార్యక్రమాన్ని ఆలయ నిర్వాహకులు ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం తొమ్మిది గంటల వరకు నిర్విరామంగా అఖండ రామభజన ఏర్పాటు చేయడం జరిగింది. వివిధ సత్సంగాల సభ్యులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఈ అభయాంజనేయ స్వామి దేవాలయంలో ప్రతి ఒక కార్యక్రమాన్ని వినూత్నంగా ఈ ఈ ప్రాంతంలో ఎక్కడ లేని విధంగా ఒక అద్భుతంగా ఆనందంగా అనిర్వచనీయ ఆనంద అనుభూతిని కలిగే విధంగా ఇక్కడ ఈ ఆలయ నిర్వాహకులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు.